హాయ్ అండి, అందరికీ నమస్కారం. Prudhvi Raj గార్డెన్కి స్వాగతం. హార్వెస్ట్ ఉందండి, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. పొట్లకాయలు పండ్లు బండాయి, అరటికాయలు గల పండు పండింది, అన్నీ హార్వెస్ట్ చేసుకుందాం రండి. చూసారు కదండి పొట్లకాయలు ఎంత బాగా పండ్లు పండాయో. ఇగో ఈ రెండు ఆరు ఫీట్లు ఉన్నాయండి. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇవి కట్ చేద్దామండి. ఎంత చక్కగా పండ్లు పండాయో. ఇలా చెట్ల మీద పండ్లు పండిన పొట్లకాయ సీడ్సే మంచి జర్మినేషన్ ఉంటుందండి. నిద్రావస్థలో ఏ కాయ తెంపినా దాన్ని మూడు నెలలు మాత్రం మనకు నిద్రావస్థలు ఉంటేనే ఆ విత్తనం అనేది మంచి మొలకలు వస్తాయి. చూడండి ఎంత బాగా పండ్లు వచ్చాయో. ఇవి మనం కట్ చేసుకుందాం. అక్కడ రెండు ఉన్నాయి కదండి. ఇగో ఈ ట్యాంక్ మీద కూడా చూడండి ఎంత పొడవు వచ్చిందో. ఇది కూడా పండు పండింది. ఇంకోటి కూడా ఉందండి, అది పండు పండలేదు. ఇవి కూడా కట్ చేసి మీకు చూస్తాను. ఫిబ్రవరి నెలలో మనము ఏ సీడ్స్ పెట్టుకుంటే మంచి జర్మినేషన్ వస్తాయో చూద్దాం రండి. ఎందుకనంటే ఫిబ్రవరి నెలలో సీడ్స్, ఇంకో వంకాయ అండి. చూడండి, నేను వంకాయ నారు పోసాను. చూడండి, ఇది నల్ల వంకాయ. ఇది ఖమ్మంలో కైసర్ గారు ఇచ్చారండి, గ్రాఫ్టెడ్ వంకాయ. అవి మొలవయని వాళ్ళు అన్నారు, కానీ మొలుస్తాయని నేను నిరూపించాను. వాళ్ళు ఎన్నిసార్లు వేసినా రాలేదట, కానీ మనకు మాత్రం వచ్చింది. ఇది వంకాయ నారు. ఇప్పుడు వంకాయ నారు పోసుకొని నాటుకుంటే మనకు మే మే జూన్లో మంచి క్రాప్ అనేది వస్తుందండి. ఇప్పుడు బెండలు కూడా పెట్టుకోవచ్చండి. ఇగో నేను బెండలు పెట్టాను పెట్టానండి. ఇవి పెట్టి నాలుగు రోజులు అవుతుంది. చూడండి, మంచి మొలకలు వస్తున్నాయి. ఎంత చక్కగా మొలకలు వచ్చాయో చూడండి బెండలు. ఇందులో కూడా బెండలు పెట్టానండి. చూసిర్రా, మొలకలు వచ్చాయి. బెండలు పెట్టుకోవచ్చు, పాలకూర పెట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. గోంగూర ఇవన్నీ అవే మొలుస్తున్నాయండి. ఇవైతే మనం ఏం పెట్టలేదు. ఇప్పుడు మనం పెట్టుకోవాల్సింది పాలకూర, చుక్కకూర, గోంగూర, గంగబాయల కూర మంచిగా వస్తాయండి. అవి ఎవరైనా ఫిబ్రవరి నెలలో వేసుకోవచ్చు. తోటకూర అయితే ఇంకా విపరీతంగా వస్తుందండి. ఇది ఇవి ఆల్ టైమ్ చిక్కుడు అండి. చూశారు కదా, ఒకసారి పెడితే ఫైవ్ ఇయర్స్ కాసే చిక్కుడు. నేను అక్కడ ఉన్నాయి కానీ మళ్ళీ పెట్టుకున్నా. మళ్ళీ పెట్టుకుంటే ఇలా మనకు వచ్చాయండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇది వచ్చేసి బీన్స్ అండి. బీన్స్ కూడా మంచిగా మొలిచాయి చూడండి. దీంట్లో నేను పింక్ ముల్లంగి పోసానండి నారు. అన్నీ కూడా మళ్ళీ తీసి నాటుతాను. ఇవి పింక్ ముల్లంగి. ఇవి అనుములు అండి. అనుములు కూడా ఇప్పుడు పెట్టుకోవచ్చు. లీలా గారు ఇచ్చారండి. లీలా గారు thank you అండి, మీరు ఇచ్చిన అనుములు నేను పెట్టాను, మంచి మొక్కలు వచ్చాయండి.
ముల్లంగి నేను నారు పోసుకొని ఇలా నాటానండి. ఎంత చక్కగా బతికాయో చూడండి. పింకు ముల్లంగి చూశారండి. అరటిగెలలు ఎంత పెద్దగా ఉన్నాయో, ఎన్ని వచ్చాయో చూడండి. రెండు వచ్చాయి, ఒకటి కట్ చేసినండి చూడండి. చాలా పెద్దగా ఉన్నాయండి చెట్లు. దాంతో మనకు వీడియో చేయడం కూడా రావట్లేదు, ఎందుకంటే అంత పెద్దగా ఉంది చూడండి. ఇందులో నేను పొట్ల పెట్టానండి. పొట్ల కూడా వచ్చాయి, రావనుకున్నాను కానీ ఇప్పుడు పొట్ల పెడితే మంచిగానే వస్తున్నాయండి. చూసారా మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయో పొట్ల మొక్కలు. నాలుగు గింజలు పెట్టినండి, ఇగో మూడు వచ్చాయి, ఇంకోటి మొలవలేదు, చూద్దాం మొలుస్తుంది. ఇగో ఇక్కడ పెట్టాను, అది కూడా వస్తుందండి వెనకో ముందు, ఇప్పుడే మొలుస్తున్నాయి కదా. ఇందులో ఎలిఫెంట్ టస్క్ బెండ పెట్టానండి, చూడండి ఇప్పుడే మొలుస్తున్నాయి. ఎలిఫెంట్ టస్క్ పెట్టాను. ఇవి ఎల్లో మిర్చి అండి, చూడండి ఎంత చక్కగా మొలిచాయో. ఈ పదిహేను రోజుల మొక్కలండి, చాలా బాగా వచ్చాయి కదా. ఇప్పుడు మిర్చి నారు కూడా పోసుకొని మనం నాటుకుంటే ఎండాకాలంలో బాగా వస్తాయండి, గుబురుగా వస్తాయి. కానీ పూత అయితే నిలబడదు. కానీ వర్షాలు పడంగానే పూత నిలబడి మంచి క్రాప్ వస్తుందండి. ఇక్కడ టమాటాలు ఉన్నాయండి చూడండి. ఒక్కొక్క కాయ ఎంత పెద్ద సైజు వచ్చిందో. దీన్ని మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇవాళ మా పాప కడిగిపోతుందండి, తీసుకుపోతా. చూసారా ఎంత బాగుందో కాయ. ఇక్కడ కూడా దొరగాయలు చూడండి ఎంత పెద్ద సైజో, మంచి పెద్ద సైజులో బాగున్నాయండి దొరగాయలు. ఇక్కడ ఈ కూలర్ టబ్బులో నాటు టమాటా అండి చూడండి. ఇవైతే అన్ ఇప్పుడు మనం వేయంగానే అలా ఉడికిపోతాయండి. చాలా పొట్టు మాత్రం చాలా పలసగాను ఉంటుంది. ఈ విత్తనాలు సేకరించడం చాలా కష్టం అండి, అంత కండే ఉంటుంది. విత్తనాలు ఒక నాలుగే ఉంటాయి ఈ కాయ మొత్తం కూడా. ఇగో ఇది బెంగళూరు టమాటా అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. ఇంకా పండుకు రాలేదు. ఇక్కడ కొన్ని చెమ్ము టమాటా, ఇక్కడ ఎల్లో చెర్రీ టమాటా అండి. చూసారు కదా ఎంత మంచి గుత్తులు వస్తున్నాయో ఎల్లో.
కాయలప్పుడు తెంచితే మనకు పగిలిపోవట్లేదండి. కొంచెం పండ్లు అయితే ఉట్టిగానే పగిలిపోతున్నాయి. పగిలిపోకుండా ఇగో ఇలా ఉంది కదండి, ఇలా పట్టుకొని ఇగో ఈ గనుపు దగ్గర ఇలా ఈరిస్తే మనకు కాయ కూడా పగలకుండా కూడా వస్తుందండి. ఇక్కడ చెర్రీ టమాటాలండి, రెడ్ చెర్రీ టమాటా. చెర్రీ టమాటా చూడండి, గుత్తులు గుత్తులు ఉన్నాయండి కాయలైతే. ఇక్కడ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత మంచి గుత్తులు ఉన్నాయో టమాటాలు, ఎంత నిగనిగలాడుకుంటున్నాయో ఈ పండ్లు. దోరగాయలు కూడా కట్ చేస్తున్నాండి. ఇలా కట్ చేస్తున్నాండి. ఏ గుత్తికి ఆ గుత్తే చూడండి ఎంత మంచి సైజు వచ్చాయో. ఇక్కడ లాంగ్ బీరకాయ అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ బీరకాయ. ఈ కాయ కట్ చేస్తేనే మనకు వేరే వేరే మళ్ళీ కాయలు వస్తాయండి. అందుకనే దీన్ని కూడా కట్ చేస్తున్నాండి. చూడండి ఎంత పొడవు ఉందో ఈ బీరకాయ. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. ఇది సమ్మర్ బీర అని కూడా అంటారు. సమ్మర్లో కాసే బీరకాయలన్నీ మన దగ్గర ఉన్నాయి. సమ్మర్ బీర, సమ్మర్ సోర, సమ్మర్ కాకర అలాంటి వెరైటీలన్నీ ఉన్నాయండి సమ్మర్లో వచ్చే సీడు అండి. ఈ పొట్లకాయ ఇక పెద్దగా కాదు, దీన్ని కూడా కట్ చేస్తున్నాండి. ఇంకో ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి. ఈ కాకరకాయలు కూడా కట్ చేస్తున్నాను. గ్రీన్ కాకరకాయలండి. ఇంకో చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి కాకరకాయలు. ఈ చిట్టి కాకరకాయలండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. చూడండి చిట్టి కాకరకాయలు చాలా బాగుంటాయి. ఈ కూర కూడా టేస్టీగా. ఇగో చూడండి, ఇగో ఇలా పండ్లు పంతాయండి. పండ్లు బండి ఇగో ఇలా సీడ్స్ చూసారా, ఇగో ఇలా రెడీ అవుతుంది పండ్లు సీడ్స్.
ఇవి గ్రేప్ టమాటాలండి. చూడండి ఎంత బాగున్నాయో గ్రేప్ టమాటా. చాలా తీయగాను ఉంటాయండి. మన ద్రాక్ష పండ్లు ఎలా ఉంటాయో ఈ పండ్లు అంత టేస్ట్ ఉంటాయి. చూడండి, ఇవి గ్రేప్ టమాటా అంటారు. మనకు ఎన్ని వెళ్తున్నాయో చూడండి. ఇవి చూడండి గ్రేప్ టమాటాలు. ఇక్కడ పొట్లకాయలు ఉన్నాయి కదండి, పండు పండిన కాయలు. ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత పొడవు ఉన్నాయో. ఇవి పూర్తిగా పండు పండినాయి కదండి. పండు పండిన కాయలు ఇక విత్తనాల కోసం మనం చేస్తున్నాం. ఇవి చూడండి ఒక్కొక్కటి ఆరు ఫీట్లు ఉందండి. కింద నుంచి తీసుకురా. ఒక్కొక్కటి ఆరు ఫీట్లు ఉందండి ఈ కాయలు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. అండి దీన్ని కూడా కట్ చేస్తున్నాను. అబ్బా, ఇక్కడ పాలకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నాను. కొంచెం అంతే వెళ్ళిందండి. ఈ కొంచెం మొత్తం కట్ చేశాను. చూడండి, ఈ సుక్క కూర మొన్ననే కట్ చేశానండి. కానీ ఇక మళ్ళా కొంచెమే పాలకూర వెళ్ళింది కదా, అది ఇది వేసి వండుకుంటారు, పిల్లలకి ఇష్టమని ఇది కట్ చేస్తున్నాండి. చూడండి ఎంత బాగుందో. ఇక మొత్తం కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వస్తుందండి. కొత్త చిగురు వస్తే మనకు ఆకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా. చూడండి ఎంత మంచిగా వచ్చిందో చుక్క కూర. ఇగో ఫ్లవర్స్ కూడా వస్తున్నాయండి. ఫ్లవర్స్ వస్తుంటే మనం కట్ చేస్తున్నాము. ఇగో ఇవి ఫ్లవర్స్. ఫ్లవర్స్ రాకుండా ఉండాలంటే లేతప్పుడే కట్ చేసుకోవాలండి. కానీ నేను సీడ్ సేల్ చేస్తా కాబట్టి నేను ఫ్లవర్స్ వచ్చేంత వరకు ఉంచాను. మొన్న చాలా వెళ్ళిందండి, కానీ అప్పుడు నేను వీడియో చేయలేకపోయాను. మళ్ళా మబ్బులు పట్టినాయి అని దనా దానా మొత్తం అన్నీ తీసేశానండి. చూడండి చుక్క కూర ఎంత బాగా వచ్చిందో. ఇలా వస్తాయండి ఫ్లవర్స్. ఇవే మనము ఒక రెండు చెట్లు వదిలిపెట్టుకుంటే మనకు సీడ్ అనేది మన మన విత్తనాలు మనమే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు సీడ్ బాగా వస్తాయి.
ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇక్కడ ఎల్లో చెంబు టమాటా అండి. ఇగో ఈడ గుత్తి చూసారా, ఇది కూడా ఎల్లో టమాటా. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కాయ సైజు. చూడండి ఎల్లో టమాటా పెద్ద సైజు. ఇక్కడ క్యాలీఫ్లవర్ ఉంది చూడండి, ఇది కొంచెం చిన్న సైజే ఉందండి. దీన్ని కూడా కట్ చేస్తున్నా చూడండి క్యాలీఫ్లవర్. ఇక్కడ క్యాబేజీలు ఉన్నాయండి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇవి కూడా కట్ చేస్తున్నా. చెట్టు ఇరిగొచ్చింది. ఇక్కడ కూడా ఇంకోటి ఉందండి. ఇవి కూడా రెండు కలిపితేనే మన కూర అయితే. ఈ రెండు కట్ చేస్తున్నా. రెండు వచ్చాయండి క్యాబేజీలు. చూడండి రెండు క్యాబేజీలు ఎలా వచ్చాయో, చాలా చిన్నగున్న ముద్దుగున్నాయండి, చిట్టి చిట్టి క్యాబేజీలు. ఇక్కడ గ్రాఫ్టెడ్ వంకాయ అండి, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇది చిన్న వంకాయ, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా రెండు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు చూడండి, ఈ చెట్టుకి ఎలా కాసాయో, ఎంత పెద్ద పెద్దగా ఒక్కొక్కటి జానెడు పొడుగుందండి. ఇది జ్వాలామిర్చి. కావాల్సిన వారు సీడ్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి, సీడ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఈ ఇది చెట్లకు అనేది పెస్ట్ అనేది చాలా తక్కువ అండి. ఈ విత్తనం తీరు పెస్ట్ చాలా తక్కువ. నిన్న నీలిమ గారు కూడా ఆర్డర్ పెట్టుకుర్రు అమలాపురం నుంచి. చూడండి ఎంత పెద్ద కాయలు ఎంత పొడుగున్నాయో మీరే చూడొచ్చు ఈ కాయలు. ఈ సీడ్ మాత్రం నెంబర్ వన్ అండి. రెండు రెండు మొక్కలు పెట్టుకుంటే మనకు నాలుగు కాయలు వేసుకుంటే చాలండి. కారం మాత్రం మస్తున్నాయి. ఈ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇగో ఇప్పుడు ఒక ఒక వీడియో మా సార్ మిస్ చేసిండండి, ఒక ఒక చెట్టుకు తెంపిన కాయలు, కానీ ఇక వీడియో రాలేదు. ఇక చూడండి ఎట్లా గుత్తులు గుత్తులు కాసినాయో ఈ కాయలు. ఇవి చూడండి పచ్చిమిరపకాయలు. ఒక్క రెండు చెట్లు పెట్టుకుంటే మనకు సరిపోతాయండి ఈ కాయలు. విత్తనం అండి, చెట్లకు ముడత కూడా రాదు. మీరు చూస్తూనే ఉండరు. పెస్ట్ లేని మిరప చెట్లు అంటే మాయేనండి. చూడండి ఈ విత్తనం తీరే పెస్ట్ లేదండి. చూడండి
కారం.
కారం కూడా చాలా బాగుంటుంది. నాలుగు కాయలు వేసుకుంటే సరిపోతుంది. బాగొచ్చాయో కాయలు కూడా, ఒక్కటే చెట్టు. ఇది బొడ్డేపల్లి అరుణ పంపించిన విత్తనం అండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ సీడు చూడండి, ఒక్కసారి పెడితే మనకు ఐదు సంవత్సరాలు కాస్తుందండి. ఆల్ టైం చిక్కుడు అంటారు, ఫైవ్ ఇయర్స్ చిక్కుడు అంటారు. ఇక్కడ కూడా ఒక పెన్నాడ వంకాయ ఉందండి, చూడండి. ఇక్కడ కూడా నాటు టమాటా అండి, చూడండి. ఇది మీడియం సైజు నాటు టమాటా. ఇక్కడ కూడా టమాటాలండి. అయ్యో నువ్వు వస్తున్నావా? ఇక్కడ కూడా టమాటాలు ఉన్నాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నా.
చెట్టు గెల వచ్చి పండ్లు పండినాయండి. ఒకటే కాదు, మన మన చిన్న బాల్కనీలో మనకు ఒక ఐదు గెలలు ఉన్నాయి. ఐదు గెలల్లో ఇది ఫస్ట్ గెలండి. ఫస్ట్ గెల కాబట్టి ఇప్పుడు ఇది పాకానికి వచ్చింది. పాకానికి వచ్చి పండ్లు కూడా పండాయండి. చూడండి, దీన్ని మనం ఈ గెలని కట్ చేసుకుందాం. ఎంత పెద్దగా ఉందో ఈ గెల కాయలు. ఇది కర్పూర అరటి అండి, ఇంతకంటే పెద్దగా ఉండవు, ఇవి చిన్నగానే ఉండి పండ్లు వస్తాయండి. ఇప్పుడు దీన్ని మాత్రం మనం కట్ చేసుకుందాం రండి.
ఇంగో దీన్ని ఇలా కట్ చేస్తున్నామండి రంపంతో. పండ్లు కాదు, మొత్తం పైకి గెలగోయినా గెలగోయి సుక్కలు పడితే మరకలు అవుతాయి, జాగ్రత్త. అంత కాదు నాన్న, ఇప్పుడు నీ చేయి కడిగోయి ఇసుంట కోసుకో, జాగ్రత్త, తెల్ల సొక్క అసలే జరగ, ఎమ్మటి ఎమ్మటి జరుగు.
వీడికి పోయినా.
ఈరోజు మనం తీసుకున్న హార్వెస్ట్ అండి: చుక్క కూర, పాలకూర, అరటి పండ్లు, క్యాలీఫ్లవర్, పచ్చిమిర్చి, నాటు tomato, yellow cherry tomato, red cherry tomato, పండు పొట్లకాయలు, పచ్చి పొట్లకాయ, లాంగ్ బీర, సమ్మర్ బీర, గ్రేప్ టమాటా, క్యాబేజీ, వంకాయలు, కాకరకాయలు, ఆల్ టైమ్ చిక్కుళ్ళు ఎండు ఎండి. ఈ విత్తనాలు కూడా మన దగ్గర ఉన్నాయండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.